హాయ్ అండి, welcome to Dream House Associates. మీరు బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ తీసుకుందాం అనుకుంటే డ్రీమ్ హౌస్ అసోసియేట్ని సంప్రదించండి. మన విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్ పరిసర ప్రాంతాల్లో బ్యాంక్ ఆక్షన్లో ప్రాపర్టీస్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు కంపల్సరీగా మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ని సంప్రదించండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చి 1000 గజాలండి. మన విజయవాడ భవానీపురం సెంటర్లో అయితే రావడం అయితే జరిగింది. మన భవానీపురం IRON YARD ఉంది కండి, ఐరన్ యార్డ్లో అయితే 1000 గజాలు అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే ప్రాపర్టీ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చి ఈస్ట్ ఫేస్ అండి. 1000 గజాలు చూడొచ్చు. 40 ఫీట్ రోడ్ అండి, తార్ రోడ్డు. ఇది కాకపోతే ఇది ప్రైవేట్ ల్యాండ్ అండి. మన బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం అయితే జరిగింది. ఇది ఐరన్ యార్డ్ సంస్థలోకి అయితే రాదండి, ప్రైవేట్ ల్యాండ్ అండి. అక్కడ గజం వచ్చి గవర్నమెంట్ వాల్యూ 33,300 ఉందండి. ప్రైవేట్ వాల్యూ వచ్చి 65,000 దాకా ఉంది. మనకి కేవలం గజం 38,000కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే రావడం అయితే జరిగింది. చాలా చాలా మంచి ఆపర్చునిటీ అండి, చాలా మంచి ఫ్లాట్ అండి. ఇలాంటి ప్రాపర్టీస్ మనకి తక్కువ బడ్జెట్లో చాలా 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 రేర్గా వస్తాయండి. చాలా రీజనబుల్గా అయితే రావడం అయితే జరిగింది మనకి బ్యాంక్ ఆక్షన్లో. మీరు గమనించగలరు. చూడండి, ఈస్ట్ ఫేసు, చుట్టూ మనకి కాంపౌండ్ వాల్ కూడా ఉందండి. ఇది మొత్తం కమర్షియల్గా మనకైతే యూజ్ అయ్యిద్ది. కమర్షియల్గా అయితే ఎవరైతే విజయవాడ సిటీ భవానీపురంలో తీసుకుందాం అనుకుంటున్నారో చాలా చాలా మంచి ఫ్లాట్ అండి ఇది అనేది. చాలా మీకు ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ సేల్కే కానీ మొత్తం 1000 స్క్వేర్ యార్డ్స్ అండి. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చి 38,000 పడుతుందండి మనకి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మనకి సిటీ దగ్గరలో అండి. చుట్టుపక్కల హైలైట్స్ చూసుకుంటే మనకి ఇటు రిలయన్స్ డిజిటల్ కానీ, మన భవానీపురం కానీ, హెచ్బి కాలనీ కానీ, విద్యాధరపురం, సితారా సెంటర్, మన దుర్గగుడి అన్నీ చాలా దగ్గర అండి, నియరెస్ట్ అండి. మనకి ఇక్కడ డిమార్ట్ కానీ అన్నీ, సోనో విజన్, ఆంధ్ర హాస్పిటల్స్ మన బస్ స్టాండ్కి చాలా దగ్గర అండి. ఇలాంటి ప్రాపర్టీని మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి తీసుకుందాం అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న కనబడుతున్న మా ఫోన్ నెంబర్ని సంప్రదించగలరు. Thank you అండి, thank you for the watching. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే.